Hi friends, welcome back to our channel Anu Pilla vlogs. ఈరోజు మరొక టేస్టీ రెసిపీ ఏంటి అంటే టమాటో మెంతం. ఈ టమాటా మెంతం అయితే ఆల్మోస్ట్ చాలా మందికి ఇష్టం ఉంటుంది. సో నా స్టైల్లో నాకు వచ్చిన విధంగా ఏ విధంగా చేస్తానో మీతో కూడా షేర్ చేసుకుంటాను, చూసేయండి. మళ్ళీ ఇంకా ఈ టమాటా మెంతం చేయడం కోసం అయితే ముందుగా మెంతం తీసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకోండి. నేనైతే పచ్చిమిర్చి యూజ్ చేస్తున్నా. సో దానికోసం పచ్చిమిర్చి కట్ చేసుకున్న, కొన్ని టమాటాలను చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులో 2 నుంచి 3 స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత అందులోకి ఒక స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకోండి. అవి కొద్దిగా వేగిన తర్వాత అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోండి. ఒక స్పూన్ పసుపు వేసుకోండి. వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు అయితే వేసుకోండి. అవి వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటోలను అయితే ఇందులో వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. ఈ టమాటాలు తొందరగా ఉడకడం కోసం ఉప్పు అయితే వేసుకోండి. ఉప్పు వేసుకోవడం వల్ల టమాటాలు అనేవి తొందరగా ఉడుకుతాయి. ఉప్పు వేసుకొని బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు అయితే స్టవ్ అనేది స్లో ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటాలు అయితే ఈ విధంగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోండి. స్టవ్ అనేది స్లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి, ఎందుకంటే కిందికి అడుగంటుతుంది కాబట్టి స్టవ్ అనేది స్లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆ మెంతెం కూరని అయితే అందులో వేసుకోండి. మెంతంనైతే బాగా కడిగి తీసుకోండి, ఎందుకంటే అందులో ఇసుక ఉంటుంది చిన్న చిన్నది, మళ్ళీ తింటూ ఉంటే మట్టి మట్టి అనిపిస్తుంది కాబట్టి మంచిగా 2 నుంచి 3 సార్లు అయితే మంచిగా కడుక్కొని ఇప్పుడు ఈ మెంతం కూరని వేసుకొని బాగా కలుపుకోండి. ఇట్లా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కూడా స్టవ్ అనేది స్లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. స్టవ్ అనేది స్లో ఫ్లేమ్లో ఉంచి మళ్ళీ మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు అయితే ఉడికించుకోండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటో మెంతం అయితే ఉడికిపోయింది. మీరు ఇంకా మెత్తగా కావాలనుకుంటే ఇంకా మెత్తగా ఉడికించుకోండి, లేదంటే పప్పు గుత్తితో రుద్దుకోండి. నాకైతే సరిపోతుంది. ఫైనల్గా టమాటో మెంతం కూర అయితే ప్రిపేర్ అయిపోయింది. మీకు ఈ వీడియో ఎట్లా అనిపించిందో చెప్పండి.